Hi, this is Ravi. Welcome to todays trending talk. SSMB29, అదేనండి Mahesh Babu rajamouli కాంబినేషన్లో తెరకెక్కుతున్న ఈ సినిమా SSMB29గా ప్రస్తుతానికి వర్కింగ్ టైటిల్తో మన ముందుకు రాబోతుంది. ఈ సినిమా గురించి సోషల్ మీడియాలో రకరకాల వార్తలు వస్తున్నాయి. కానీ ఈ సినిమా ఎప్పుడు మొదలవుతుంది అనేది మాత్రం ఎవరూ చెప్పడం లేదు. కానీ ఇప్పుడు నేను చెప్పేస్తున్నాను, ఎక్కువ లేట్ చేయకుండా చెప్పేస్తాను, వినేసేయండి. మే 1వ తారీఖు SSMB29 అఫీషియల్గా అనౌన్స్ కాబోతుంది. అదేంటండి మే 1వ తారీఖు ఎందుకు అని మీరందరూ ఆశ్చర్యపోయినా సరే, మే 1వ తారీఖు కృష్ణ గారి పుట్టినరోజు కావున ఆ రోజు SSMB29 పూజా కార్యక్రమాలు జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే Mahesh Babu గారికి వాళ్ళ నాన్నగారంటే విపరీతమైన గౌరవం, ఆయనంటే ప్రేమ కూడా ఉంది. అందుకనే ఆయన పుట్టినరోజు నాడు సినిమాలకు సంబంధించినటువంటి ఏదో ఒక కార్యక్రమాన్ని మన ముందుకు తీసుకొస్తూ ఉంటాడు. అది టీజరు, ట్రైలరు లేదా సినిమా లాంచింగ్ ఇటువంటి కార్యక్రమాలతో మన ముందుకు వస్తూ ఉంటాడు, లేదా సినిమా రిలీజులు కూడా చేస్తూ ఉంటాడు. ఈసారి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి SSMB29ని పూజా కార్యక్రమంతో మన ముందుకు తీసుకువచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. వాస్తవానికి ఈ సినిమా మీద అంచనాలు భారీగా ఉన్నాయి. ఎందుకంటే ట్రిపుల్ ఆర్ సినిమాతోటి rajamouli ఇప్పుడు ఇంటర్నేషనల్ స్థాయికి ఎదిగిపోయాడు. అక్కడ ఆస్కార్ ఎప్పుడైతే కొట్టాడో దాంతో అందరి దృష్టి ఇతని మీదే ఉంది. అందులోనూ ట్రిపుల్ ఆర్ సినిమా టాప్ ట్రెండింగ్లో నెంబర్ 1 స్థానంలో 10 వారాల పాటు కొనసాగుతుంటూ ఇంగ్లీష్ వాళ్ళు అలాగే ఇతర దేశాల వాళ్ళు అందరూ కూడా ఈ సినిమాని చూసి ఎంజాయ్ చేసి అప్రిషియేట్ చేశారు. అలాగే జపాన్లో కూడా ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ కొట్టింది. దీంతో ఇప్పుడు rajamouli నెక్స్ట్ హీరో ఎవరు, అతను ఎలాంటి వాడు, అసలు ఏ సినిమా తీయబోతున్నాడు అంటూ ఇప్పుడు విపరీతమైన ప్రచారం జోరందుకోవడంతో ఈ సినిమా మీద హైప్స్ బాగా ఉన్నాయి. ఇక ఇప్పుడు దాకా మీరు ఈ వీడియో చూశారు కదా, ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్ కూడా చెప్తాను. అదేంటంటే ఈ సినిమాలో నెగిటివ్ రోల్గా ఒక స్టార్ హీరోని అనుకుంటున్నారు. కాకపోతే ఆ star hero Tollywood star hero కాదు, కోలీవుడ్ స్టార్ హీరో. అవునండి, సూర్య, తమిళ సూపర్ స్టార్ సూర్య Mahesh Babu కి నెగిటివ్ రోల్లో అలాగే విలన్గా చూపించబోతున్నారంట. ఎందుకంటే సూర్య చాలా మంచి నటుడు. అంతేకాదు rajamouli గారు ఎప్పుడెప్పుడు అవకాశం ఇస్తారా నేను ఎదురు చూస్తున్నాను, ఆయన అవకాశం కోసం నేను ఎప్పుడు ఎదురు చూస్తూనే ఉంటాను అని చెప్పి ఒకసారి పబ్లిక్గా స్టేట్మెంట్ ఇచ్చారు. అప్పటి నుంచి rajamouli గారి నుంచి పిలుపు కోసం ఎదురు చూస్తున్నారు. rajamouli గారికి కూడా సూర్యతో కలిసి పనిచేయడం చాలా ఇష్టంగా ఉంది. ఎందుకంటే ఆయన చాలా మంచి నటుడు, డెడికేటెడ్గా ఉంటాడు. కాబట్టి Mahesh Babu కి విలన్గా సూర్యాని పెడితే చాలా బాగుంటుందనే ఆలోచన చేశారంట. టీం మెంబర్స్ కూడా దాదాపుగా ఓకే చేసుకున్నారు. క్యారెక్టర్ కూడా ఫైనలైజ్ అయిపోయింది. ఇదే గనక నిజమైతే ఇటు మన టాలీవుడ్ సూపర్ స్టార్, సారీ ఇప్పుడు టాలీవుడ్ సూపర్ స్టార్ కాదు, Mahesh Babu international super star అయిపోయాడు. అతనికి తగ్గ ప్రత్యర్థిగా మన సూర్య గారు కనిపించబోతున్నారు. ఆల్రెడీ విక్రమ్ సినిమాలో రోలెక్స్ పాత్రలో ఎంత విశ్వరూపం చూపించాడో విలన్ క్యారెక్టర్లో జస్ట్ 2 మినిట్స్లోనే మీరు చూశారు కదా. ఇప్పుడు అదే ఫుల్ మూవీలో అయితే ఇంకెలా ఉంటుంది ఆలోచించండి. ఒకవైపు rajamouli డైరెక్షన్, Mahesh Babu యాక్టింగ్, అలాగే సూర్య విలనిజం మొత్తం కలిపి ఈసారి బొమ్మ బ్లాక్ బస్టర్ అవ్వాలి. 10,000 కోట్ల రూపాయలు SSMB29 collect చేయాలి. ఇదండి ఇవాళ ఇంట్రెస్టింగ్ టాపిక్. మీకు నచ్చినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.